వల్లభనేని వంశీకి విజయవాడలోని ఆయుష్ ఆసుపత్రిలో వైద్య పరీక్షలకు చికిత్స అందించాలని విజయవాడ జైలు సూపరింటెండెంట్ను హైకోర్టు ఆదేశించింది. నివేదికలను సీల్డ్ కవర్లో తమ ముందు ఉంచాలని ఆసుపత్రి యాజమాన్యానికి స్పష్టం చేసింది. బెయిలు పిటిషన్పై విచారణను జూన్ ఐదుకు వాయిదా వేసింది. న్యాయమూర్తి జస్టిస్ why Lakshmanarao గురువారం ఈ ఉత్తర్వులు ఇచ్చారు. గన్నవరం నియోజకవర్గ పరిధిలో నకిలీ ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారన్న ఆరోపణతో వంశీపై హనుమాన్ జంక్షన్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసు జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న వంశీ బెయిల్ కోసం దాఖలు చేసుకున్న వ్యాజ్యాన్ని నూజివీడు నూజివీడు కోర్టు కొట్టేసింది. దీంతో ఆయన హైకోర్టును ఆశ్రయించారు. అనారోగ్య కారణాలతో తనకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని కోరారు. గురువారం జరిగిన విచారణలో పోలీసుల తరఫున సీనియర్ న్యాయవాది పోసాని వెంకటేశ్వర్లు వాదన వినిపించారు. నిద్ర పట్టకపోవడం మినహా వంశీకి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేవని పోలీసుల తరఫున వాదించారు. తప్పనిసరి అయితే మంగళగిరి ఎయిమ్స్, గుంటూరు, విజయవాడలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య పరీక్షలకు ఆదేశించాలని కోరారు. ప్రభుత్వ వైద్యుల నుంచి నివేదిక వచ్చాకే ప్రైవేట్ ఆసుపత్రికి పంపే వ్యవహారంపై నిర్ణయం తీసుకోవాలని అన్నారు. ఇరువైపులా వాదనలు విన్న న్యాయమూర్తి ఆయుష్ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చికిత్సకు వంశీకి వెసులుబాటు ఇచ్చారు. గనుల అక్రమ తవ్వకాల కేసులో వంశీకి హైకోర్టు షరతులతో కూడిన ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఇరవై వేలతో రెండు పూచీకత్తులు సమర్పించాలని వంశీకి స్పష్టం చేసింది. అభియోగ పత్రం దాఖలు చేసేంత వరకు ప్రతి నెల రెండో శనివారం దర్యాప్తు అధికారి ముందు హాజరు కావాలని కోరింది.